Welcome to Kushala media. మీ నివాస ప్రాంతంలో వీధి దీపాలు వెలగడం లేదా? కుళాయిలకు సక్రమంగా నీళ్లు రావడం లేదా? మురుగు కాలువల్లో చెత్త చెదారం తొలగించడం లేదా? మీరు ఏ ఏ సంక్షేమ పథకానికి అర్హులో తెలుసుకోవాలని ఉందా? ఎలా దరఖాస్తు చేసుకోవాలో తెలియక సతమతమవుతున్నారా? ప్రకృతి విపత్తులు, పిడుగులు, పాఠశాలల సెలవులు వంటి సమాచారం మీకు తెలియడం లేదా? జనన, మరణ, కుల, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నారా? ఇక నుండి మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా వాట్సాప్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తుంది. మీ సమస్య ఏదైనా ఈ వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేస్తే మీకు సరైన సమాధానం వెంటనే లభిస్తుంది. దేశంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు, ప్రజల నుండి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. ఇందుకు సంబంధించిన వాట్సాప్ నంబర్ను ప్రభుత్వం త్వరలోనే ప్రకటించనుంది. ఈ వాట్సాప్ నంబరు ఇక వన్ స్టాప్ సెంటర్లా పనిచేస్తుంది. అంటే ప్రజలకు అవసరమైన అన్ని సేవలను అందించేందుకు ఇదే నంబరు కీలకం కానుంది. తొలి దశలో ఇందులో 153 రకాల సేవలు అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. భవిష్యత్తులో వీటిని మరింత విస్తృతం చేయనున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2 రోజుల క్రితం జరిగిన జిల్లా కలెక్టర్ల సమావేశంలో వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన 153 రకాల పౌర సేవలను వాట్సాప్ ద్వారా అందించనున్నట్లు IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. ఇప్పటికే దీన్ని ప్రయోగాత్మకంగా పరీక్షించామని, 10 రోజుల్లో పూర్తి స్థాయిలో సేవలు అందుబాటులోకి వస్తాయని ఆయన స్పష్టం చేశారు. వాట్సాప్ గవర్నెన్స్పై జరిగిన సమీక్షలో ఆయన మాట్లాడుతూ, ఒకే ఒక వాట్సాప్ నంబర్కు సందేశం పంపించడం వల్ల జనన, మరణ, కుల ధృవీకరణ పత్రాలతో పాటు అనేక సేవలు పొందొచ్చని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అందజేయనున్న 153 రకాల సేవల్లో కొన్నింటిపై KUSHALA MEDIA విశ్లేషణ ఇలా. ప్రజల నుండి వినతుల స్వీకరణ, పరిష్కారం. ప్రజలు తమ వినతులు, ఫిర్యాదులు ఏమైనా ఇవ్వాలనుకుంటే ఈ నంబర్కు మెసేజ్ చేస్తే వెంటనే వారికి ఒక లింక్ వస్తుంది. అందులో సంబంధిత వ్యక్తి పేరు, ఫోన్ నంబర్, చిరునామా పొందుపరిచి వినతిని టైప్ చేస్తే సరిపోతుంది. వెంటనే వారికి ఒక రెఫరెన్స్ నంబర్ వస్తుంది. దాని ఆధారంగా తాము ఇచ్చిన వినతి పరిష్కారం ఎంతవరకు వచ్చింది, ఎవరి వద్ద ఉందనే సమాచారం ముందుగానే తెలుసుకోవచ్చు. తమ పరిధిలో మురుగు కాలువల లీకేజీలు, రోడ్లు, గుంతలు వంటి ఫోటోలు తీసి ఈ వాట్సాప్ నంబర్కు అప్లోడ్ చేయవచ్చు. ఇక రెండవ విషయానికి వస్తే ప్రభుత్వ సమాచారం చేరవేత. ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు చేరవేయాలనుకుంటే ఈ వాట్సాప్ ఖాతా ద్వారా ఒక సందేశం వస్తుంది.
ఇవి ఎలాంటి సందేశాలంటే, భారీ వర్షాలు, వరదల కారణంగా రాష్ట్రంలోని అన్ని విద్యాసంస్థలకు సెలవు ప్రకటిస్తున్నాం. మీ ప్రాంతంలో విద్యుత్ సబ్స్టేషన్ల మరమ్మతుల కారణంగా పలానా సమయంలో విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నాం. వైరస్లు వ్యాప్తిలో ఉండడం వల్ల ఈ జాగ్రత్తలు తీసుకోండి. మీ ప్రాంతంలో పిడుగుపడే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. మీ నివాస ప్రాంతాల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కాబట్టి అందరూ సహకరించండి అనే సమాచారం ఒకేసారి కోట్ల మందికి చేరుతోంది. ఇక మూడవ అంశానికి వస్తే, ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ రకాల సంక్షేమ పథకాల గురించిన సమాచారం ఈ వాట్సాప్ ద్వారానే మీకు చేరుతోంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు ఎవరు అర్హులు, ఏ ఏ పత్రాలు జతపరచాలి, ఎవరిని సంప్రదించాలి, పథకానికి సంబంధించిన ఆన్లైన్ లింకు, పథకం దరఖాస్తుకు చివరి తేదీ వంటి వివరాలు ఈ నంబర్కు మెసేజ్ చేసి తెలుసుకోవచ్చు. ఇక నాలుగవ విషయానికి వస్తే, పర్యాటక ప్రదేశాల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటక ప్రదేశాల వివరాలు, టికెట్ ధరలు, ఆ పర్యాటక ప్రాంతానికి చేరుకోవాలంటే ఎటువైపు ప్రయాణించాలి, ఎన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది అనే సమాచారాన్ని ముందుగానే తెలుసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పర్యాటక ప్రాంతాలకు సంబంధించిన సమాచారం ఆన్లైన్లో లభించకపోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ 153 సేవల్లో పర్యాటక ప్రాంతానికి సంబంధించిన సమాచారం క్షణాల్లో మీ ముందు ప్రత్యక్షమవుతుంది. ఈ సమాచారం వల్ల మీ పర్యటనను విజయవంతంగా ముగించుకోవచ్చు. ఇక ఐదవ అంశానికి వస్తే, విద్యుత్ బిల్లులు, ఇంటి పన్నులు చెల్లించలేక ఎంతోమంది చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనున్న ఈ నంబర్ ద్వారా ఇలాంటి సేవలు సత్వరమే పొందవచ్చు. ఈ వాట్సాప్ నంబర్కు మీ విద్యుత్ బిల్లు లేదా ఇంటి పన్ను నంబర్ పంపితే వెంటనే ఎంత బ్యాలెన్స్ ఉంటుందో తక్షణమే ప్రత్యక్షమవుతుంది. ఈ వివరాలను తెలుసుకొని ఆన్లైన్లో వెంటనే విద్యుత్ బిల్లులు, ఇంటి పన్నులు చెల్లించవచ్చు. వీటితో పాటు దేవాలయాల్లో దర్శనాల స్లాట్ బుకింగ్, వసతి బుకింగ్, విరాళాలు పంపడం వంటివి కూడా చేయవచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించిన ల్యాండ్ రికార్డులు, యాక్సెస్, వివిధ సర్టిఫికెట్లు ఇటే పొందవచ్చు.